ఒక గ్రామంలో నిశ్శబ్దమైన రాత్రిపూట చంద్రుని వెలుతురులో ఊరంతా నిద్రిస్తున్నారు. కాని ఆయుష్ అనే వ్యక్తి మాత్రం మేల్కొని ఉన్నాడు. రాత్రి 12ంటికి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్న పాత బావి నుండి ఎవరో తన పేరు పిలుస్తున్న చప్పుడు వినిపించింది. భయంతో కూడిన ఆసక్తితో వణుకుతున్న చేతిలో దీపం పట్టుకొని బావి దగ్గరికి వెళ్ళాడు. బావి లోపల చూడగానే రాయి వేయకపోయినా నీరు అలికిడి అయింది. ఆ వెంటనే నీటి లోతులో కాంతివంతమైన కళ్ళు మెరిశాయి. ఆ చప్పుడు భయంకరమైన స్వరంగా మారింది. నేను నీకోసం ఎదురుచూస్తున్నాను అని గట్టిగా అరిచింది. ఆయుష్ చేతిలోని దీపం పడిపోయి ఆరిపోయింది. చీకటంతా గ్రామాన్ని మింగేసినట్టు అయింది. ఆయుష్ అరిచిన కేక గట్టిగా వినిపించింది. కాని ఎవ్వరూ నిద్రలేవలేదు. తరువాతి ఉదయం బావి ఖాళీగా ఉంది. అలాగే ఆయుష్ ఇల్లు కూడా. నిశ్శబ్దంగా ఇంటి తలుపు అటు ఇటు ఊగుతుంది. ఆయుష్కి ఏమైందో తెలుసుకోవాలి అంటే Telugu animated stories ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.